ఒరిజిన్ బాయ్స్కి వచ్చాను భయ్య. నిజానికి చెప్తున్నా, సామాన్లు చూడాలంటే ఒరిజిన్ బాయ్స్ మూవీకి రావాలి. సో చాలా బాగుంది. ఇప్పుడున్న జనరేషన్లో యూత్ అందరూ కూడా ఎలా ఉన్నారు, ఆ ఒరిజినిటీ గురించి అయితే డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా తీశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజుల్లో ఎలాంటి మూవీస్ అనేది సో ఫ్యామిలీ పరంగా వెళ్ళి చూడలేం, కానీ యూత్ పరంగా వచ్చేసి లవర్స్ కానీ వీళ్ళందరూ వచ్చి చూడొచ్చు. సో ఎంటర్టైన్మెంట్, సో కొంతసేపు కూడా బాగా నవ్వుకుంటాం మనస్ఫూర్తిగా. అది <laughs> ఒరిజినిటీ చివరికైతే పోతుంది బ్రో, ఖచ్చితంగా అయితే. ఎప్పుడు పోతుందా అని అందరూ కూడా ఆతృతగా చూశారనమాట. మనోళ్ళు నిబ్బాగాళ్ళ ఉంటారు కాబట్టి లాస్ట్లో అయితే నిబ్బాతనం పోతుంది, ఒరిజినిటీ కూడా పోతుంది. చాలా అంటే చాలా బాగుంది. అదే చెప్తున్నాను కదా, సామాన్లు చూడాలంటే వర్జిన్ బాయ్స్ మూవీకి రావాలి. అది.
ఇది ఒక లవ్ ఒక సినిమా మాత్రం ముగ్గురు హీరోలు ఉంటారు, ముగ్గురు కామెడీ మాత్రం ఇరుగా తీసేసారు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా సినిమా డైరెక్టర్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మనకు ఒక లైఫ్ is beautiful కానీ ఒక హ్యాపీ డేస్ కానీ అలాంటి సినిమాలు మనం ఎంత ఎంజాయ్ చేసామో అట్లా ఎంజాయ్ చేస్తాం. ప్రతి మూవీ ఒక లవ్ అంటే ఏందో, ఒక అంటే సినిమా చూస్తే తెలుస్తుంది, ఒక ప్రేమ అంటే ఏందో తెలుస్తుంది సినిమాలో, అంటే ఫ్రెండ్షిప్ అంటే ఏంది, లవ్ అంటే ఏందో తెలుస్తుంది సినిమాలో. అంతా బాగా తీసిన డైరెక్టర్ గారు. లాస్ట్ వరకు కూడా హీరోని చాలా తపన పడుతుంది హీరో కోసం, అర్థం చేసుకొని మళ్ళీ హీరో దగ్గరకు వస్తుంది. దానికి మెసేజ్, అది మెసేజ్ చాలా బాగుంది. ఈ సినిమా ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ. చిన్న సినిమా అయినా ఒక పెద్ద సినిమా లాగా తీసుకుపోయిన ముందుగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, సాంగ్స్ కానీ ప్రతిదీ చాలా బాగుంది. కామెడీ చాలా బాగుంది. అంటే యూత్కి తగ్గట్టు కామెడీ మాత్రం చాలా బాగా పెట్టింది డైరెక్టర్ గారు. నిజంగా చాలా చాలా బాగుంది. ఇది ఒక మంచి చిన్న సినిమా సినిమా మాత్రం చాలా blockbuster. Boys Virgin Boys, Virgin Boys, Virgin Boys బాగుంది సినిమా. ఒక డిఫరెంట్ మూవీ. ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. చిన్న సినిమా పెద్ద సినిమా తీసుకుంటే blockbuster, blockbuster, blockbuster. All the best.
ఎలా ఉందేంటి భయ్యా, అన్నీ ఎంతమంది ఉన్నారు కుర్రోళ్ళు, వెళ్ళి చూడండి ఒకసారి తెలుస్తుంది ఎలా ఉందనేది. మంచి యూత్ఫుల్ ఎంటర్టైనర్. నా చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి సినిమా చూడలేదు. వర్జిన్ బాయ్స్ మామూలుగా దేనికి అయ్యా అసలు దేనికి తక్కువ లేదు. కిసులు కిసులు, సీన్లు సీన్లు, ఏదైనా హాల్లోకి వెళ్ళి పండగ చేసుకోండి భయ్యా, మామూలుగా లేదు. చించేశారు బాగా, ఎక్కువ మసాలా బాగా దట్టించారు. ముగ్గురు హీరోయిన్లు, ముగ్గురు హీరోల మధ్యన జరిగే సంఘటనలు ఉంటాయి. మాదిగో వీళ్ళ పిచ్చెక్కిపోతుంది అనమాట. రాజా గారు అంటే నిర్మాత గారు మామూలుగా కాదు. డబ్బు డబ్బు, gold gold gold, full gold వస్తుంది. ఎందుకంటే సినిమా అంత బాగుంది. దయానంద గారు అలాగే గీతానంద హీరో మామూలు చించేశాడు. నేను చిన్నప్పుడు చెప్తున్నాను కదా, ఎన్నో సినిమాలు చూసినా సరే ఇటువంటి సినిమా అయితే నేను చూడలేదు. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ మొత్తం ఎక్కువ పబ్బు సాంగ్సే, ఏ లవ్ సాంగ్ కూడా కాదు, అన్ని పబ్బు సాంగ్స్, ఆ సాంగ్స్, అబ్బో అన్నీ ఇంకా రూమ్లోనే, బయట కూడా ఏమి లేవు. మరి చూడండి, హీరోయిన్లు మీ ఫ్రెండ్లని మీ లవర్స్ని తీసుకొచ్చి ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. జాగ్రత్త, పెద్దోళ్ళని తీసుకురాకండి, పెద్దలు విడిగారండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అబ్బా. నేను మళ్ళీ చూడాలి మా ఫ్రెండ్స్ తోటి. బాయ్.